ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా టెర్రెస్ గార్డెన్ పైన మల్లె చెట్టు మొగ్గలు తెంపుకుందామని వచ్చానండి. ఇగో ఇది ఒక నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఇది కింద వెనక పెట్టుకున్నా. ఇగ చూడండి, కింద మా నేలలో పెట్టుకున్నా. నేలలో పెట్టుకొని దీన్ని మూడో అంతస్తు పైకి తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకొని ఇక్కడ పందిరిలాగా చిన్నగా వేసుకున్నా. వేసుకొని ఇది ప్రతి సంవత్సరము సీజన్ అయిపోగానే కటింగ్ చేస్తా. కట్ చేస్తే మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఇగులు రాగానే మళ్ళీ ఫిబ్రవరిలో ఆకులన్నీ దింపేసుకుంటా అండి. ఆకులన్నీ దింపేసుకుంటే మంచిగా ఇగురు వచ్చి మొగ్గలకు వస్తాయి. ఇక ఎన్ని మొగ్గలు ఉన్నాయండి ఇవన్నీ. చాలా మొగ్గలు ఉన్నాయి. దీనికి ఏమి ఇవ్వనండి, ఏమన్నా జూ అవి బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇవే పోస్తా. ఇక చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. చూడు ఎక్కడి వరకు వచ్చింది. కిందికి ఇక్కడ నుండి అక్కడ నుండి మంచిగా వచ్చింది పైకి. చాలా చాలా మొగ్గలు వస్తున్నాయి. ఇవన్నీ తెంపుతానండి ఇవాళ. రోజు వీటి కోసమన్నా టెర్రస్ గార్డెన్ మీదకి సాయంకాలం రావాల్సి వస్తుంది, మొగ్గల కోసమన్నా. చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయండి. చూడండి, తెంపుతానండి ఇవాళ. ఇవాళ మొగ్గలన్నీ తెంపుతున్నా. తెంపి అల్లినాక మళ్ళీ మీకు చూపిస్తా ఎన్ని మొగ్గలు వెళ్ళినాయో. వీటికి సమ్మర్లో కూరగాయలు, బియ్యం కడిగిన నీళ్ళు, పండ్ల తొక్కలు అన్నీ టబ్బులో వేసి ఒక నాలుగు రోజులు ఉంచుతా అండి. ఉంచి ఆ వాటరే పోస్తా అన్ని చెట్లకి సమ్మర్ అంతా. అదే పెద్ద బలం అండి బాగా. ఇక చూడండి ఎంత తెంపుతున్నాను ఇవాళ మొగ్గలన్నీ తెంపుతున్నా. ఎన్ని మొగ్గలు వస్తున్నాయో చూడండి.
ఇక చూడండి, చాలా వెళ్తాయండి. నాకు కాకుండా ఇంకా పక్క వాళ్ళకి కూడా ఇస్తా. ఇక మా అమ్మాయికి పంపిస్తా పూలు. ఇగో ఎన్ని మొగ్గలు వెళ్తున్నాయండి. ఇంకా ఉన్నాయి తెంపాలి. ఇవి మొత్తం తెంపినాక అల్లి మీకు చూపిస్తా అండి మళ్ళీ. ఇక మా అత్తమ్మ, మామయ్య, అమ్మ, నాన్న ఈరోజు మా చెట్టుకి వెళ్ళిన పూలు మాలగట్టి మా అమ్మ నాన్నకు వేసిన అండి. మా అత్త మామకు, మా అమ్మ నాన్నకు. ఇక ఈరోజు మా చెట్టు మల్లె పూలతోటి మాల కట్టేసిన. ఓకే అండి, బాయ్.